ప్రభు వారి రహస్య రాకడ తర్వాత అంత్యక్రీస్తు పాలన ఏడు సంవత్సరాలు ఉంటుంది. ఈరోజు మనము ప్రకటన ఆరవ అధ్యాయం ప్రారంభం నుంచి తొమ్మిదవ అధ్యాయము చివరి వరకు, అంటే ముద్రల తీర్పుల ప్రారంభం నుంచి ఆరవ బూర తీర్పు ముగిసే సమయానికి ఎంతమంది మృతులవుతారు, ఎంతమంది జీవించి ఉంటారనే విషయాన్ని అంచనా వేయటం జరుగుతూ ఉన్నది. మొదటిదిగా ప్రపంచ జనాభా ఇప్పుడు ఉన్నంత ఉంటుందనుకుంటున్నాము, అంటే ఎనిమిది పాయింట్ రెండు బిలియన్లు లేదా ఎనిమిది వందల ఇరవై కోట్లు. మొదటిదిగా ఆరవ అధ్యాయము ఏడు ఎనిమిది వచనాల్లో పాండుర వర్ణ గుర్రము మీద కూర్చున్న మృత్యువు అనువాడు నాలుగవ వంతు భూ నివాసులను చంపుతాడు. అంటే ఎనిమిది పాయింట్ రెండు బిలియన్లు ఇంటూ ఒకటి బై నాలుగు is equal to రెండు పాయింట్ సున్నా ఐదు బిలియన్లు లేదా ఎనిమిది వందల ఇరవై కోట్లు ఇంటూ ఒకటి బై నాలుగు is equal to రెండు వందల ఐదు కోట్ల మంది చనిపోతారు. మిగిలేది ఆరు పాయింట్ ఒకటి ఐదు బిలియన్లు లేదా ఆరు వందల పదిహేను కోట్లు. రెండవదిగా ప్రకటన తొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రకారము ఆరవ దూత బూర ఊదినప్పుడు నలుగురు బంధింపబడిన దూతలు విడిచిపెట్టబడతారు. వారు భూమి మీద ఉన్న మనుషులలో మూడవ వంతును సంహరిస్తారు. అంటే ప్రకటన ఆరవ అధ్యాయం ఏడు ఎనిమిది వచనాల్లో చంపబడిన వారు పోగా మిగిలిన వారిలో మూడవ వంతు, అంటే ఆరు పాయింట్ ఒకటి ఐదు బిలియన్లు ఇంటూ ఒకటి బై మూడు is equal to రెండు పాయింట్ సున్నా ఐదు బిలియన్లు లేదా ఆరు వందల పదిహేను కోట్లు ఇంటూ ఒకటి బై మూడు is equal to రెండు వందల ఐదు కోట్ల మంది చనిపోతారు. మూడవదిగా ఇప్పటికీ మొత్తము చనిపోయిన వారు రెండు పాయింట్ సున్నా ఐదు ప్లస్ రెండు పాయింట్ సున్నా ఐదు is equal to నాలుగు పాయింట్ ఒకటి సున్నా బిలియన్లు లేదా రెండు వందల ఐదు ప్లస్ రెండు వందల ఐదు is equal to నాలుగు వందల పది కోట్ల మంది. నాలుగవదిగా అంటే ఆరవ దూత తీ బోర తీర్పు తర్వాత భూమి మీద మిగిలేది ఎనిమిది పాయింట్ రెండు సున్నా మైనస్ నాలుగు పాయింట్ ఒకటి సున్నా is equal to నాలుగు పాయింట్ ఒకటి సున్నా బిలియన్లు లేదా ఎనిమిది వందల ఇరవై మైనస్ నాలుగు వందల పది is equal to నాలుగు వందల పది కోట్లు. అంటే భూమి మీద ఉన్న వారిలో సగము పైనే చనిపోతారు, సగము కన్నా తక్కువ మందే మిగిలి ఉంటారు. చూడండి, ఈ తీర్పుల వల్ల ఎంతటి రక్తపాతం జరిగి ఉంటుందో, ఎంత మృత్యు ఘోష ఉంటుందో. అందుకే రాకడ కోసం సిద్ధపడదాం, ఈ ఘోర శ్రమలు మరణాల నుండి తప్పించుకుందాం. God bless you. Thank you.